దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలు, వివాదాల పరిష్కారమే అజెండాగా రెవెన్యూ సదస్సుల నిర్వహణకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. నేటి నుంచి వచ్చే నెల ఎనిమిది వరకు ముప్పై మూడు రోజుల పాటు సుమారు పదిహేడు వేల ఐదు వందల అరవై నాలుగు గ్రామాల్లో సదస్సులు జరగనున్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు భూముల రికార్డులు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయో పరిశీలిస్తారు. సదస్సుల్లో వచ్చే విజ్ఞాపనల్ని నలభై ఐదు రోజుల్లో పరిష్కరించాలని లక్ష్యంగా పెట్టుకున్నామంటున్న రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియాతో ఈటీవీ ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహించబోతోంది. మనతో పాటు special secretary revenue R P Sisodia గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ప్రధానంగా ఈ సదస్సుల్లో ఏ ఏ అంశాల మీద దృష్టి సారించబోతున్నారు?
ఇప్పుడు రెవెన్యూ అంశాలు ఏంటంటే మెయిన్గా రెండు రకాల ల్యాండ్స్ ఉంటాయి, government lands, private lands. Government lands వచ్చేటప్పటికి వీ వీళ్ళకి మేము ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చామంటే గవర్నమెంట్ ల్యాండ్స్ వెరిఫై చేయాలి. చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఎన్క్రోచ్మెంట్ కింద ఉండొచ్చు, గ్రాబ్ అయి ఉండొచ్చు, రస్తా పొరంబోగ్ మీద పొలాలు వచ్చి ఉండొచ్చు, కాలువ పొరంబోగ్ మీద కప్పేసి ఇదంతా వాళ్ళకి ఫీల్డ్లో పోయి చూడమన్నాం. Government lands government lands details వాళ్ళకి ఉన్న విలేజ్ రికార్డ్ నుంచి చూసుకుని ఇది కరెక్ట్గా ఉన్నాయని చూస్తారు. ప్రైవేట్ ల్యాండ్స్ వచ్చేసంగా అప్పటికి చాలా రకాల సమస్యలు, గ్రీవెన్సెస్ మాకు వస్తున్నాయి. పదిహేను జూన్ నుంచి ఇప్పటి వరకు అరవై ఏడు వేలు పీజీఆర్ఎస్ గ్రీవెన్సెస్ నమోదవడం జరిగింది. Almost forty percent of the total grievances స్టేట్లో పీజీఆర్ఎస్లో వచ్చిన వాటిలో forty percent only revenue related. ఎలాంటి గ్రీవెన్సెస్? ఆర్ఓఆర్లో మార్పులు కావాలా, లేకపోతే ఆర్ఓఆర్ పట్టా కావాలా, ఆర్ఓఆర్ పాస్బుక్ కావాలి, లేకపోతే ల్యాండ్ గ్రాబ్ అయింది, మా ల్యాండ్ ఎవరో గ్రాబ్ చేశారు, డిమాండ్ ఫర్ హౌస్ సైట్స్. ఇది రొటీన్గా గ్రామంలోకి పోయి ఒక అనౌన్స్మెంట్ చేసేసి మేము వచ్చాము, మీరు రండి, పెటిషన్స్ ఇవ్వండి, పెటిషన్ మీద ఎక్నాలెడ్జ్మెంట్ ఇచ్చేసి ఎంక్వైరీ చేస్తామని చెప్పడం కాదు. బిజినెస్ మేనర్లో ఎస్, ఇవి ఈ గ్రామం నుంచి ఈ ఫలానా ఆయన ఈ కంప్లైంట్ పెట్టాడు, పీజీఆర్ఎస్లో రిజిస్టర్ అయింది, ఎంఆర్ఓ గారు రిడ్రెస్ అని చూపిస్తున్నారు, అయ్యా నువ్వు పెట్టింది రిడ్రెస్ అయిందా లేదా, నువ్వు పాస్బుక్ అడిగావు నీకు అందిందా లేదా, అంది ఉంటే అక్కడే దాన్ని కట్ చేయడం. మాకేం జరగలేదు కూడా అనొచ్చు చాలామంది. మీరు వెళ్ళారు, ఎంక్వైరీ ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎంక్వైరీ చేసి వెళ్ళారు, మాకేం తెలియదు. అప్పుడు అడగాలి, మరి ఏం చేయాలి ఇప్పుడు ఈ ఇష్యూలో, ఆ ఇష్యూని రిజాల్వ్ చేయాలి. ఆ గ్రామంలో వచ్చినటువంటి ల్యాండ్ గ్రాబింగ్ కంప్లైంట్స్ అన్నీ ఎంక్వైరీ చేయాలి, అక్కడికి అక్కడే దాన్ని బొగట్టా తీసుకోవాలి. వచ్చినటువంటి కొత్త పిటిషన్స్కి ఒక ఎక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి దాన్ని పీజీఆర్ఎస్లో నమోదు చేసి దాన్ని ఒక స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. రీసర్వే గ్రామాల్లో జరిగినటువంటి గ్రామ సభలో మూడు లక్షల దాకా కంప్లైంట్స్ వచ్చినాయి. మెయిన్ కంప్లైంట్స్ ఏంటంటే మాకు ఎక్స్టెంట్ తేడా పడింది, జాయింట్ ఎల్పిఎం ఇచ్చారు, మాకు ఇండివిజువల్ ఎల్పిఎం కావాలి. జాయింట్ని విడదీయడం అంటే దాంట్లో మళ్ళీ రీసర్వే ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఇద్దరు పట్టాదారులు ఒప్పుకుంటే అక్కడికక్కడ అగ్రిమెంట్ చేసేసి వాళ్ళు తాలూకా ఎక్స్టెంట్ మనం చేంజ్ చేసేయచ్చు. జనరల్లీ మీ సేవలో సర్వీస్ ఛార్జెస్ ఉంటాయి, లేకపోతే ఈవెన్ సబ్ డివిజన్ చేసేటప్పుడు ఎఫ్ లైన్ పెటిషన్ కానీ ఏదైనా ఛార్జ్ ఉంటాయి. ఫీజు లేకుండా అన్ని సర్వీసెస్ అక్కడికక్కడే ఆన్ the spot చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉందో ఆ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఆ గ్రామం వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి, ఎందుకంటే మేము ఇంకొకటి ప్రజలకి ఏం చేయబోతున్నాం చెప్పబోతున్నాం అంటే ప్రతి చిన్న దానికి కోర్టుకి వెళ్ళే వలన ఎవరికి ఏ ప్రయోజనం లేదు. సంవత్సరాల తరబడి కేసులు తిరుగుడు అది బట్టు అక్కడ పంచాయతీ ఉంటుంది, పంచాయత్ సర్పంచ్ ఉంటాడు, గ్రామ పెద్దలు ఉంటారు. చిన్న చిన్న సమస్యలు మీరు కూర్చొని మా ఎంఆర్ఓ సమక్షంలో ఇది సమస్య మనం కూర్చొని, ఇది ఒక ఇన్ఫార్మల్ అదాలత్ లాగా రెండు సెంట్లు అటు ఇటు పడడం కోసం అంతా ఈ తిరుగుడు ఎందుకు? మ్యూటేషన్ మీదే చాలా గ్రీవెన్సెస్ జనరేట్ అవుతాయి. భయ్ ఒక పెద్ద ఆయన పట్టాదారు చచ్చిపోయారు, ఆయనకి ఉన్న వారసులు అక్కడ ఉన్నారు, అందరికీ తెలుసు. విల్ రాశారా? విల్ రాస్తే ఆ విల్ ప్రకారం ఎవరికి పోవాలి, విల్ రాయలేదంటే హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం ఎవరికి ఎంత వాట పోవాలి, ఎవరు వారసులు. ఆ మ్యూటేషన్ మీరు తీసుకోండి, డీటెయిల్స్ తీసుకొని go back to your office and do the mutation. So record updation మీ భూమిలో కానీ వెబ్ల్యాండ్లో కొన్ని ప్రాబ్లమేటిక్ కాలమ్స్ ఉన్నాయి. అంటే సో ఈ కాలంలో గవర్నమెంట్ ల్యాండ్ అని రాసినప్పుడు పట్టాదారు కాలంలో పేరేం రాయటానికి వీల్లేదు కదా. అలాంటి ఎగ్జాంపుల్స్ మా దృష్టికి వచ్చినాయి. అవి గ్రామంలో చదివి వినిపించేసి ఏది కరెక్టో కాదో తెలుసుకుని రెవెన్యూ రికార్డ్ని పరిశీలించడం, దాన్ని రెక్టిఫై చేయడం. అంటే రెవెన్యూతో సంబంధించి అన్ని కార్యక్రమాలు కలాపాలు, ఎందుకంటే వన్ ఫుల్ డే ఒక టీంకి ఇస్తాం. కొన్ని మండలాల్లో విలేజెస్ ఎక్కువ ఉంటే రెండు టీంలు కావచ్చు. చిన్న విలేజ్ అయితే మేము చెప్ప చిన్న విలేజ్ అయితే ఒక హాఫ్ డే ఇక్కడ హాఫ్ డే అక్కడ చేసేయచ్చు. మొత్తం సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకి విలేజెస్ ఉన్నాయి ఈ ముప్పై మూడు రోజుల్లో.
ల్యాండ్ సంబంధించిన ఇష్యూస్ చాలా వరకు అవకతవకలు జరిగాయని, ఇళ్ల పట్టాల విషయంలో అవకతవకలు జరిగాయని ఫిర్యాదులు ఉన్నాయి. అంటే ఇప్పటివరకు ఈ విషయంలో ఏమైనా కంప్లైంట్స్ ఎన్ని వరకు వచ్చాయి?
కంప్లైంట్స్ వస్తున్నాయి, కానీ ఇప్పుడు వరకు మా మొత్తం సిబ్బంది పదమూడు లక్షలు ఫ్రీ హోల్డ్ చేసిన ల్యాండ్ ఎంక్వైరీ మీదే ఉన్నారు. ఫోర్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ కరెక్ట్గా ఫ్రీ హోల్డ్ కాలేదని తేలింది. Seven thousand eight hundred acre అక్కడ కూడా ఇర్రెగ్యులర్ రిజిస్ట్రేషన్ జరిగిందని అని తేలింది. వీటి మీద ఫాలోఅప్ యాక్షన్ తీసుకోవడం కాకుండా టైం ఉంటే, అవకాశం ఉంటే కొత్త వాటి మీద కూడా ఎంక్వైరీ చేసే వీలు ఉంటే అవి కూడా చేయడం జరుగుతుంది.
అంటే ప్రతి రెవెన్యూ సదస్సులో ఒక టీంలో ఎంతమంది ఉంటారు, ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు?
ఏడెనిమిది మంది ఉంటారు. ఎంఆర్ఓ అయితే ఉంటాడు, మండల్ నోడల్ ఆఫీసర్ అయితే ఉంటాడు, సర్వేయర్ కంపల్సరీగా ఉండాలి, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ రీప్రజెంటేటివ్ ఉండాలి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రీప్రజెంటేటివ్ ఉండాలి, విఆర్ఓ ఉంటాడు, విలేజ్ సెక్రటరీ ఉంటాడు, పంచాయత్ సెక్రటరీ ఉంటాడు. నేను మాత్రం డైలీ ఏదో ఒక గ్రామ సభ అటెండ్ అవుతాను. గవర్నమెంట్ స్పెషల్ ఆఫీసర్స్ అపాయింట్ చేసింది, వాళ్ళందరికీ ప్రాపర్గా మానిటరింగ్ చే చేయండి అని చెప్పడం జరుగుతుంది. డైలీ ఎన్ని గ్రామ సభలు జరిగినాయి, ఎన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, ఎన్ని రెక్ట్ అది ఒక మన వెబ్సైట్ ద్వారా, పీజీఆర్ఎస్ ద్వారా, ఆర్టీజీఎస్ ద్వారా అది కూడా మేము చేసాం.
ముఖ్యంగా ప్రజలు ఎవరైతే చాలా వరకు ల్యాండ్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతూ తిరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మీరు ఇచ్చే అపీల్ ఏంటి సార్? ఈ సదస్సుల్ని ఏ విధంగా వినియోగించుకోవాలి?
వాళ్ళకి ఇచ్చే అపీల్ అంటే మీకు ఏది పని అయినా అన్నీ మానేసి ఏ రోజు అయితే మీ, ఎందుకంటే అడ్వాన్స్లో అనౌన్స్ చేస్తున్నాము అన్ని పనులు, మీకు ల్యాండ్ ఇష్యూస్ ఉంటే అన్ని పనులు మానేసి ఆ రోజు మీరు దయచేసి గ్రామంలో ఉండండి. క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మీ కంప్లైంట్ మీ రికార్డ్స్తో పాటు మీరు వెళ్ళండి, మండల్ నోడల్ ఆఫీసర్ని, తహసీల్దార్ని మీ విజ్ఞప్తి ఇవ్వండి. మీరు కంప్లైంట్ పెడితే ఎక్నాలెడ్జ్మెంట్ మీరు మీ దగ్గర తీసుకోండి. దాన్ని విజయవంతంగా చేయాలంటే అందరూ అక్కడ ఉంటేనే అది విజయవంతం అవుతుంది.
అంటే కొన్ని చోట్ల సామాన్యుల దగ్గర ఉన్న భూములు వేరే వారు బలవంతంగా లాక్కున్నారు అనేది చాలా చోట్ల గ్రీవెన్స్ డేట్లో ఇటు పబ్లిక్ గ్రీవెన్స్లో కూడా వస్తూనే ఉన్నాయి కదా సార్. అట్లాంటి వాటి విషయంలో మన ప్రొటెక్షన్ ఏ విధంగా ఉండే అవకాశం?
అది ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కొత్తగా రాబోతుంది, కానీ దాని ముందే వాళ్ళ మీద మనం ఫోర్ ట్వంటీ కేసులు, లేకపోతే ఇన్వాల్వ్ ఉన్న అధికారుల మీద చర్యలు, లేకపోతే మరీ భయంకరం ఉంటే ఒక పీడీ యాక్ట్ అంటుంది, ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్. దాంట్లో land grabber land grabbing is a organised crime, దాంట్లో బుక్ చేయొచ్చు. త్రీ మంత్స్ ఏ ట్రయల్ లేకుండా జైల్లో పెట్టవచ్చు.
సో ఈ రెవెన్యూ సదస్సులో ఇళ్ల ఇళ్ల స్థలాల అప్లికేషన్స్, అలాగే రేషన్ కార్డు అప్లికేషన్,
తీసుకోవడం జరుగుతుంది. ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఛార్జ్ తీసుకుని ప్రాసెస్ చేసి ఇస్తాం.
ఇప్పుడు సర్టిఫికేట్స్ కూడా అన్నారు కదా సార్, ఏ సర్టిఫికేట్?
సర్టిఫికేట్ కూడా caste certificate, integrated caste certificate ఉంటో, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉంటో, ఏమైనా ఉండొచ్చు. అన్ని సర్టిఫికేట్ గవర్నమెంట్ అది రెవెన్యూ డిపార్ట్మెంటే కదా ఇస్తుంది.
సో మొత్తం ఈ ముప్పై మూడు రోజులు రెవెన్యూ టీం అంతా ఈ ఫీల్డ్లో ఉన్న నేపథ్యంలో రెగ్యులర్ యాక్టివిటీకి ఏమైనా డిస్టర్బెన్స్ జరుగుతుంది?
ఎసెన్షియల్ ప్రోటోకాల్ కానీ, వరదలు లేకపోతే ఆపత్తాలు విపదాలు కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, ఇలాంటివి తప్ప మీరు ఇంకేది అటెండ్ చేయకుండా మొత్తం ఫోకస్ గ్రా రెవెన్యూ సదస్సు మీద పెట్టాలి. ఎందుకంటే ఆరేడు సంవత్సరాల నుంచి జరగలేదు కాబట్టి బోల్డ్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఇది అంతా పన్నీళ్ళు పక్కన పెట్టి దాని మీద ఫోకస్ చేయాలని చెప్పి.
సార్ ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా చాలా భూ కుంభకోణాలు వచ్చాయి, దీని మీద ఎలా ముందుకెళ్ళాలి?
శ్వేతపత్రాలు ఉన్న వాటి మీద అన్నిటి మీద ఎంక్వైరీ జరిగింది. ఫ్రీ హోల్డ్ చేసిన భూముల ఎంక్వైరీ కంప్లీట్ అయింది. ఫ్రీ హోల్డ్ తర్వాత రిజిస్ట్రేషన్ అయిన భూముల మీద ఎంక్వైరీ కంప్లీట్ అయింది. కొన్ని ఇర్రెగ్యులర్ ఎలియనేషన్స్, శారదాపీఠం లాంటిది కేసులు క్యాన్సిల్ చేయడం జరిగింది. కొన్ని కోర్టు కేసులు ఉన్నటువంటి దస్పల్లా భూములు, లేకపోతే హయగ్రీవ భూములు, లేకపోతే రామనాయుడు స్టూడియో భూములు, అవన్నీ కోర్టు కేసులు ఉండడం బట్టి వాటిని చూడ చూడంగా మేము పరిశీ పరిశీలిస్తున్నాం. రాయలసీమ సైడ్లో బాగా ల్యాండ్ గ్రాబింగ్ది కంప్లైంట్స్ వచ్చినాయి, దాని మీద ఎంక్వైరీ అయింది. ప్రకాశంలో మొన్న ఒక ఈ ఫోర్జ్డ్ సంతకాలతో, ఫోర్జరీ సంతకాలతో చేసి మన జనాలు పట్టుబడ్డారు, వాళ్ళ మీద యాక్షన్ మొదలైంది. పుంగనూరు కానీ ఆ అన్ని కేసులో దాని మీద ఎంక్వైరీ అని కంప్లీట్ అయింది. Land settlement case is in the court of director director survey settlement, అది కూడా త్వరగా డిస్పోజ్ చేసినట్టు పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఎన్క్రోచ్ చేసి ఉంటారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని తొలగించడం జరుగుతుంది.
సామాన్యులకు రెవెన్యూ భూ వివాదాలకు సంబంధించిన సమస్యల పరిష్కారమే ప్రధాన వేదికగా ఈ సదస్సు నిర్వహిస్తున్నట్లు రెవెన్యూ శాఖ చీఫ్ సెక్రటరీ సిసోడియా గారు చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్ మోహన్, ఈటీవీ.